అందరికీ జై భీమ్. నేను మీ సురేంద్ర. అంబేద్కర్ సైనికుడు యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ముందుగా ఎంఆర్పిఎస్ వ్యవస్థాపకులైన మాన్యశ్రీ మందకృష్ణన్న గారికి నా హృదయపూర్వక నమస్కారం అన్న. జనవరి ఇరవై ఏడున వెయ్యి గొంతులు లక్ష డప్పులు దండోరా ఉద్యమ కార్యక్రమాన్ని హైదరాబాదులో నిర్వహించబోతున్నారు. ఈ సభ ఉద్దేశం ఏమిటంటే SC వర్గీకరణకు సంబంధించి మందకృష్ణన్న గారు సభను ఏర్పాటు చేయబోతున్నారు. ఈ సభకు యాభై తొమ్మిది కులాలు కదిలి రావాలని, ఈ SC వర్గీకరణకు సంబంధించి SC వర్గీకరణ అమలైతే విజయోత్సవ సభగా మారుతుంది, లేదంటే ఒక సావు సభగా మారుతుంది. సావు సభ అంటే ఎవరైతే SC వర్గీకరణను ఆపుతూ వ్యతిరేకిస్తున్నారో వాళ్ళకి సావు సభగా మారుతుంది. ఎవరైతే ఈ SC వర్గీకరణను అమలు చేస్తూ SC వర్గీకరణకు మద్దతు ఇస్తున్న వారికి విజయోత్సవ సభగా మారుతుంది. ఏదేమైనప్పటికీ మన యాభై తొమ్మిది దళిత కులాలు మందకృష్ణన్న గారికి సపోర్టుగా నిలుద్దాము. జనవరి ఇరవై ఏడున ప్రపంచమే వెయ్యి గొంతులు లక్ష డప్పులు దండోర ఉద్యమ కార్య సభను చూసే విధంగా కార్యక్రమాన్ని విజయవంతం చేసుకుందాం. చూద్దాం, మ్యాక్సిమం జనవరి ఇరవై ఏడున SC వర్గీకరణ విజయ విజయోత్సవ సభగా మారుతుందని నేను అనుకుంటున్నాను. ఏదేమైనప్పటికీ మందకృష్ణన్న గారు ఏ సభకు పిలుపునిచ్చినా మన యాభై తొమ్మిది దళిత కులాలు కదులుదాం, SC వర్గీకరణ సాధించుకుందాం, మందకృష్ణన్న గారికి సపోర్టుగా నిలుద్దాం. జై భీమ్, జై అంబేద్కర్ గారికి, జై బాబు జగజ్జీవన్ రామ్ గారికి, జై మందకృష్ణ గారికి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం అంబేద్కర్ సైనికుడు యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. జై భీమ్.